నమస్కారం న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో భగత్ సింగ్ తొంభై నాలుగో వర్ధంతిని సిద్ధాపూర్ కాలనీలో ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలోని వైఎస్ఐ జిల్లా కార్యదర్శి అనిల్ నాయకుడు ప్రశాంత్ మహేష్ సాయి మహేష్ తదితరులు పాల్గొన్నారు ఆర్టీఐ నైన్ న్యూస్ రిపోర్టర్ సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం దారుల్లో ఈరోజు మనకు పూల వనాలు నిర్మించి ఈరోజు మన దేశానికి మన దేశానికి ఈరోజు స్వేచ్ఛ సతంత వాయువుని పీల్చుకోవడానికి ఈరోజు మనకు అవకాశం కల్పించారు ఆనాటి ఉద్యమంలో సంపూర్ణ స్వతంత్రం కావాలి ఈ దేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలి ఈ దేశంలోని సంపద భారతీయుల హక్కు అని చెప్పి భారతీయులకు ఈ సంపదను ఎవరు కూడా దోచుకోవద్దు దేశంలో ప్రజలంతా సమానము ఈ స్వతంత్ర ఫలాలు అందరికీ అందాలని చెప్పి యువకులను స్వతంత్ర పోరాటంలో భాగస్వాములు చేయడం కోసము ముందున్న నాయకుడు భగత్ సింగ్ ఈ ఈరోజు గురు గుర్తు చేసుకోవడం కోసం ఈరోజు మనము ఆయన వర్ధంతి కార్యక్రమం చరాసీపేటలో నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా హాజరై భగత్ సింగ్ రాజుగురు సుఖదేవులను మరొకసారి స్మరించుకుంటూ వారి యొక్క పోరాటాల్లో వారి యొక్క త్యాగాల బాటలో ముందు కూడా మనం కలిసి పయనించాలి ఈ దేశంలో ఉన్నటువంటి యువకుల విద్యార్థుల హక్కుల కోసం గర్జించే సింహంలా మనమందరం ముందుండాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తు చేస్తూ ఈ సందర్భంగా ముగిస్తున్నాం